నమస్తే, నేను Roja. Welcome to story board. Telugu రాష్ట్రాల్లో రాజకీయం వేడెక్కింది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు పార్టీలు రెడీ అవుతున్నాయి. వైసీపీ ఇన్ఛార్జీల మార్పు ప్రక్రియలో బిజీగా ఉంది. చంద్రబాబు రా కదలిరా సభలతో హోరెత్తిస్తున్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావిడి కనిపిస్తోంది. బీఆర్ఎస్ సమీక్షలు, కాంగ్రెస్ భేటీలు, బీజేపీ ఇన్ఛార్జీల నియామకాలతో సిద్ధమయ్యాయి. మరి ఏ పార్టీ వ్యూహం ఎలా ఉండబోతోంది? ఎవరి ప్రణాళిక ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఏపీలో అసెంబ్లీ ఎన్నికల హడావిడితో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఇన్ఛార్జీల మార్పుతో వైసీపీ కసరత్తు చేస్తోంది. చంద్రబాబు సభలతో టీడీపీలో జోష్ పెరిగింది. అటు సీఈసీ కూడా ఏపీలో పర్యటిస్తోంది.
ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఎలాగైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నాయి. జనం ఆదరణ పొందడం కోసం కుస్తీ పడుతున్నాయి. ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేస్తున్నాయి. ప్రచార వ్యూహాల్లో కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నాయి. మూస ధోరణులు వర్కౌట్ కావనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే ఖరారైన వ్యూహాల్ని కూడా ఒకటికి రెండుసార్లు సరిచూసుకుంటున్నాయి. ఎక్కడా ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. అధికారంలో ఉన్న వైసీపీ ముందుగా కసరత్తు మొదలుపెట్టింది. రెండేళ్ల ముందు నుంచి పద్ధతి మార్చుకోవాలని ఎమ్మెల్యేలకు వార్నింగ్లు షురూ చేసిన జగన్ ఇప్పుడు మార్పులకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే రెండు విడతల్లో మార్పుల జాబితా ప్రకటించారు. ప్రస్తుతానికి ముప్పై ఎనిమిది చోట్ల ఇన్ఛార్జీలు మారారు. ఈ సంఖ్య ఇంకా ఉందనే ఊహాగానాలు, సీఎంఓ నుంచి పిలుపులతో సిట్టింగ్లకు టికెట్ గుబులు పట్టుకుంది. ఈ టెన్షన్తో ఫోన్ రాని వాళ్లు కూడా తమ సీటు ఉందా ఊడిందా అని తెలుసుకోవడానికి తాడేపల్లికి క్యూ కడుతున్నారు. చంద్రబాబు రా కదలిరా సభలతో టీడీపీ యాక్టివేట్ అయింది. బాబు సభలతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. కొన్ని చోట్ల టీడీపీ జనసేన సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న సభలు కూడా పొత్తును బలోపేతం చేస్తాయనే ఆలోచన కనిపిస్తోంది. వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న సభల్లో చంద్రబాబు సర్కార్ని టార్గెట్ చేస్తూ ఎక్కడికక్కడ ఎమ్మెల్యేల పేర్లు ప్రస్తావించి మరీ విమర్శలు చేయడం క్యాడర్కు కిక్కిస్తోంది.
డయాఫామ్ అంటే తెలియని వ్యక్తి ఇరిగేషన్ శాఖ మంత్రి, పెట్టుబడులంటే కోడిగుడ్డు అనే వ్యక్తి IT మంత్రి, ధాన్యానికి సంచులు ఇవ్వలేని మంత్రి పౌర సరఫరాల మంత్రి, కోర్టు ఫైలు లేపేవాడు వ్యవసాయ శాఖ మంత్రి.
ఏపీలో అధికార పార్టీ వైసీపీ వరుసగా రెండోసారి అధికారంపై కన్నేసింది. Why not one seventy five అంటున్నారు జగన్. గెలుపు కోసమే పెద్ద ఎత్తున మార్పులకు శ్రీకారం చుట్టారనే సంకేతాలు వెళ్లిపోయాయి. స్కీములతో పాటు అభ్యర్థులపై కూడా ప్రజా వ్యతిరేకత లేకుండా చూసుకోవాలనే జాగ్రత్త కనిపిస్తోంది. ఓవరాల్గా సర్కార్ పనితీరుపై వ్యతిరేకత లేదంటున్న వైసీపీ అధిష్టానం ప్రజాదరణ లేని నేతలు, సామాజిక సమీకరణాలు సరితూగని నేతల్ని తప్పించాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రెండు జాబితాలొచ్చాయి. ఇంకెన్ని జాబితాలొస్తాయనేది తేలాల్సి ఉంది. మార్పుల విషయంలో జగన్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడా లాబీయింగ్కు తావివ్వడం లేదు. పార్టీ వీడతామనే బెదిరింపులకే కాదు, రాజీనామాలకు వెరవడం లేదు. పార్టీ కోసం నేతలు కానీ నేతల కోసం పార్టీ కాదని తేల్చేస్తున్నారు.
విజయ సంకల్పం తీసుకున్న జగన్ కింది స్థాయి వరకు ఇదే లక్ష్యంతో పనిచేయాలని దిశానిర్దేశం చేస్తున్నారు. టీడీపీ కూడా ఎక్కడా అలసత్వానికి తావివద్దని క్యాడర్కు దిశానిర్దేశం చేస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో గెలుపు ఉట్టికొట్టాలని లక్ష్యం నిర్దేశించుకుంది. చంద్రబాబు నెల రోజుల పాటు విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా సభలు పెట్టాలని స్కెడ్యూల్ ఖరారైంది. ఇప్పటికే పూర్తయిన సభలపై క్యాడర్ నుంచి మంచి స్పందనొస్తోంది. జనసేనతో పొత్తు విషయంలో కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని అగ్రనేతల నుంచి సంకేతాలు రావడంతో నేతలు అలర్ట్ అవుతున్నారు. అందర్నీ కలుపుకు వెళ్లడం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో వ్యూహరచన చేస్తోంది టీడీపీ. గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధాన పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. ఆ ఓట్ల శాతం మారిన పరిస్థితుల్లో తగ్గిందా పెరిగిందా అనే చర్చ కూడా జరుగుతోంది. తగ్గితే ఎందుకు తగ్గింది, పెరిగితే ఎందుకు పెరిగిందని ఎవరికి వారు విశ్లేషించుకుంటున్నారు. పార్టీ ఏదైనా అభ్యర్థి ఎంపిక మాత్రం ఆషామాషీగా జరగడం లేదు. ఎవరికి వారు ప్రత్యర్థి ఎత్తులకు పై ఎత్తులు వేసే ప్రయత్నంలో ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఏ అంశాలు ప్రధాన అంశాలవుతాయి, కొత్తగా తెరపైకొచ్చే అంశాలేంటనేది తేలాల్సి ఉంది. ఏపీలో కుల రాజకీయం కూడా ప్రభావం చూపుతుంది. అందుకే సామాజిక సమీకరణాల్ని కూడా పార్టీలు జాగ్రత్తగా చూసుకుంటున్నాయి. ఈ సమీకరణాలు అటూ ఇటూ అయితే గెలుపోటములు తారుమారయ్యే ప్రమాదం ఉంది. సామాజిక కూర్పు కోసం అభ్యర్థుల్ని మార్చేసే స్థాయిలో కుల రాజకీయం జరుగుతోంది. గెలవడానికి ఉన్న ఏ అవకాశాన్ని వదలకూడదనేదే పార్టీల ఉద్దేశం. ఎక్కడా రాజీ పడటానికి సిద్ధంగా లేరు నేతలు. విభజన జరిగిన పదేళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహరచనకు పదును పెట్టారు. ఇప్పట్నుంచే ఓటర్ల మూడ్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు మూడు నెలల సమయం ఉంది. రాబోయే వంద రోజులు కీలకమని పార్టీలు నేతలకు నూరిపోస్తున్నాయి. ఇప్పటిదాకా ఏం జరిగిందనేది అప్రస్తుతం. ఇక నుంచి జరిగేదే కీలకమని హితబోధ చేస్తున్నాయి. గత జలసేతుబంధనాలు వదిలేసి భవిష్యత్తుపై మనసు పెట్టి పనిచేయాలని చెబుతున్నాయి. ప్రతి పార్టీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయిపోయింది. బూత్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీల సంగతేంటని చూసుకునే ప్రక్రియ మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం చేశాం, ఇంకా చేయాల్సిందేంటి అనే అంశాలపై ఫోకస్ పెట్టాయి పార్టీలు. వ్యూహరచనకు ముందు గత ఐదేళ్లలో ఏం జరిగింది, ఏ అంశానికి జనస్పందన ఎలా ఉంది అనే విషయాలు బేరీజు వేస్తున్నారు నేతలు. ఏ విషయమైనా కేవలం ఒకే కోణంలో ఆలోచించొద్దని అన్ని కోణాల్లో విశ్లేషించాలనే ఉద్దేశంతో ఉన్నాయి. ప్రస్తుతం వైసీపీ స్కీమ్లకు పోటీగా టీడీపీ కూడా ఎన్నికల హామీల పేరుతో స్కీములు ప్రకటించింది. జనం ఎవరి స్కీమ్లకు జై కొడతారనేది ఆసక్తికరం. ఇక అభివృద్ధి గురించి కూడా గట్టి చర్చ జరగాలని టీడీపీ కోరుకుంటోంది. ఈ విషయం గ్రహించిన వైసీపీ ధీటుగా కౌంటర్లిస్తోంది. ఇప్పటికే టీడీపీ రాజధాని అంశాన్ని తెరపైకి తెచ్చింది. త్వరలో హోదా అంశాన్ని కూడా తెరపైకి తెచ్చే అవకాశం ఉంది. అటు వైసీపీ కూడా ఈ రెండు ప్రధాన అంశాల విషయంలో జనానికి ఏం చెప్పాలో నిర్ణయించుకుందనే వాదన వినిపిస్తోంది. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల సరళిని ఏపీ పార్టీలు ఇప్పటికే అధ్యయనం చేశాయి. తమకు ఎంతవరకు ఆ లెక్కలు కలిసొస్తాయా అని చూసుకున్నాయి. ఆ ఫలితాల ప్రభావం ఏపీపై ఉంటుందా లేదా అనే చర్చ జరుగుతోంది.
దాంతో సంబంధం లేకుండా ఎన్నికల వ్యూహాలు రచించాలని పార్టీలు ఫిక్స్ అయ్యాయి. ప్రత్యర్థి వ్యూహం ఎలా ఉన్నా మన గెలుపు పక్కా కావాలని ఆలోచిస్తున్నాయి పార్టీలు. అందుకు అనుగుణంగా కార్యాచరణ చేస్తున్నారు నేతలు. రాబోయే వంద రోజులే పార్టీల భవిష్యత్ కీలకమనే ఆలోచన ప్రధాన పార్టీలు నేతల్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. దీంతో రాజకీయం అంతకంతకు వేడెక్కే పరిస్థితి కనిపిస్తోంది.
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలొచ్చి నెల రోజులు కాలేదు, అప్పుడే లోక్సభ వేడి రాజుకుంది. బీఆర్ఎస్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తోంది. బీజేపీ ఇన్ఛార్జీల నియామకంతో ఎన్నికలకు రెడీ అంటోంది. కాంగ్రెస్ కూడా ప్రదేశ్ ఎన్నికల కమిటీ వేసింది. ఇన్ఛార్జ్ ముందే రాష్ట్రానికి కూడా వచ్చేశారు.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి ఎక్కువ హడావిడి ఉంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలే కాబట్టి హడావిడి తక్కువ ఉంటుంది అనే లెక్కలేం లేవు. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు కూడా అసెంబ్లీ స్థాయిలోనే వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు. ఇక్కడ రెండు ప్రధాన పార్టీలు జాతీయ పార్టీలు కావడం కూడా దీనికి ఓ కారణం అనే వాదన వినిపిస్తోంది. పదేళ్లు అధికారంలో ఉండి మొన్నటి ఎన్నికల్లో ఓడిన పార్టీ కూడా పునర్వైభవం కోసం గట్టిగా ప్రయత్నిస్తోంది. దీంతో లోక్సభ ఎన్నికల్లోనూ హోరాహోరీ సమరం తప్పేలా లేదు.
సో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ పదిహేడు సీట్లకి బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ ఇంకా లైఫ్ ఉన్నదా, సపోర్ట్ ఉన్నదా, పూర్తిగా తగ్గిపోయిందా ప్రాంతీయ పార్టీకి చూసుకోవాలి. అలాగే బీజేపీ కూడా పెరుగుతూ వస్తుంది. పదిహేడు పార్లమెంట్ సీట్లో నాలుగు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో ఏమైనా పెరుగుతాయా? దేశంలో సంఖ్య కావాలి, ఎంపీలు కావాలి బీజేపీకి నరేంద్ర మోడీ మూడో టర్మ్ రావటానికి. కాంగ్రెస్ పార్టీ ఆశ ఏమిటంటే ప్రభుత్వం మా చేతిలో ఉన్నది కాబట్టి మనం మూడే వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు ఎన్నో సీట్లు పెరుగుతాయి అది.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్ ముందుగా లోక్సభ ఎన్నికల కసరత్తు షురూ చేసింది. నియోజకవర్గాల వారీగా సమీక్షలతో ఆ పార్టీలో వేడి రాజుకుంది. పదహారు ఎంపీ సీట్లు రావాలని టార్గెట్ పెట్టుకున్న బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల నాటి పొరపాట్లు రిపీట్ కాకూడదనే సంకల్పం తీసుకుంది. ప్రజాదరణ లేకపోతే సిట్టింగుల్ని మార్చడానికి ఈసారి మొహమాట పడమని, సిట్టింగులందరికీ టికెట్లు ఇవ్వటమే అసెంబ్లీ ఎన్నికల్లో నష్టం చేసిందని కేటీఆరే వ్యాఖ్యానించడం బీఆర్ఎస్ ఆలోచనలకు అద్దం పడుతోంది. గెలుపే ప్రాతిపదికగా ఎవరినైనా పక్కన పెట్టాలి, ఎవరికైనా టికెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మీటింగులు జరుగుతున్నాయి. ప్రతి దానికి నాలుగైదు ఆప్షన్లు ఉండేలా జాగ్రత్త పడుతూ బెస్ట్ ఆప్షన్ను ఖరారు చేసే వ్యూహం కనిపిస్తోంది.
ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. తెలు ప్రజలు గమనిస్తారు. ఈ ఇంత మంచి కార్యక్రమాలు చేసినాం కనుక తప్పకుండా ప్రజలు గమనిస్తారు. ఇలా వాళ్ళు కొన్ని గోబెల్స్ ప్రచారం చేసినారు, నమ్మొచ్చు. కానీ రేపు నిజాలు బయటకు వస్తాయి. ఏది న్యాయమో ప్రజలకు అర్థమవుతుంది. ఆ రోజు మళ్ళీ మన మంచి రోజులు వస్తాయి.
తెలంగాణ ఇచ్చిన పదేళ్లకు ఓటర్ల మనసు గెలిచిన కాంగ్రెస్ అసెంబ్లీ ఊపు పార్లమెంట్ ఎన్నికల్లో కొనసాగాలని భావిస్తోంది. పద్నాలుగు ఎంపీ సీట్లు టార్గెట్ పెట్టుకుని పనిచేస్తోంది. ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ ఇప్పట్నుంచే రాష్ట్రంలో బస చేశారు. లోక్సభ అభ్యర్థుల ఎంపిక కోసం ప్రదేశ్ ఎన్నికల కమిటీ కూడా ఏర్పాటైంది. లోక్సభ ఎన్నికల్లోనూ ఓటర్ల మూడ్ మారే అవకాశం లేదని, సరైన అభ్యర్థుల ఎంపికే కీలకమనేది కాంగ్రెస్ భావన.
ప్రభుత్వ పనితీరు కూడా ఆశాజనకంగానే ఉందనేది పార్టీ ఉద్దేశంగా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితం రాకపోయినా గతం కంటే మెరుగైన ప్రదర్శన చేశామని సంతృప్తి చెందుతోంది బీజేపీ. కానీ లోక్సభకు ఈ ప్రదర్శన సరిపోదని అమిత్ షా గట్టిగా చెప్పి వెళ్లారు. ఎట్టి పరిస్థితుల్లో పది సీట్లు గెలవాలని లక్ష్యాన్ని నిర్దేశించారు. కాస్త కష్టపడితే సిట్టింగ్ స్థానాలు నాలుగుకు తోడు మరో ఆరు గెలవడం సాధ్యమేనంటోంది కాషాయ పార్టీ. అభ్యర్థుల విషయంలోనూ ఎలాంటి సమస్యలు లేవని చెబుతోంది బీజేపీ. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో లోక్సభకు పొంతన ఉండదని, పార్లమెంట్ ఎన్నికలు మోడీ పేరుతో జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుందని అంచనా వేస్తోంది. అందుకే నేతలు, క్యాడర్ కొత్త ఉత్సాహంతో ఎన్నికలకు సిద్ధం కావాలని చెబుతోంది.
దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి కేంద్ర ప్రభుత్వం అధికారంలో రావాలని, బీజేపీ అధికారంలో రావాలని కోరుతున్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే చాలా పెద్ద ఎత్తున యువత ఈమెయిల్స్ ద్వారా, వాట్సాప్ల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా బీజేపీకి పనిచేస్తామని, బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నామని చాలామంది సందేశాలు పంపిస్తా ఉన్నారు.
అన్ని పార్టీలు లోక్సభ ఎన్నికలకు వ్యూహరచన చేస్తున్నాయి. మొదట అభ్యర్థుల ఎంపికపై చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత రాజకీయ సమీకరణాలు మారాయి. దీనికి తగ్గట్టుగా లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలుంటాయనేది ఆసక్తికరంగా మారింది. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఉండేది లేదని పార్టీలన్నీ చెబుతున్నాయి. ప్రతి పార్టీ సరికొత్త వ్యూహాలతో ముందుకు రావడం దాదాపు ఖాయమే. ఇక అభ్యర్థుల ఎంపికలో కొన్ని సర్ప్రైజులు కూడా ఉంటాయి. బీఆర్ఎస్ అయితే భారీ మెజారిటీ, స్వల్ప మెజారిటీ, తక్కువ ఓట్లొచ్చిన నియోజకవర్గాల వారీగా వ్యూహాలు రచిస్తోంది. ఏ నియోజకవర్గానికి తగ్గట్టుగా అక్కడ వ్యూహం ఉండాలని దిశానిర్దేశం చేస్తోంది. అటు కాంగ్రెస్ కూడా గత లోక్సభ ఎన్నికల్లో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంతో సమాయత్తమవుతోంది. బీజేపీ కూడా ఆశలు వదులుకోవడానికి సిద్ధంగా లేదు. దక్షిణాదిలో ఉన్న కాస్త పట్టును వదులుకోవద్దని, ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని జాతీయ నాయకత్వం నుంచి ఆదేశాలొచ్చాయి. దీంతో ప్రధాన పార్టీలన్నీ లోక్సభ ఎన్నికల్లో నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడటం ఖాయమే. త్రిముఖ పోటీ బలంగా రూపు తీసుకుంటే అప్పుడు సమీకరణాలు ఎలా మారతాయనేది ఇప్పుడే చెప్పడం కూడా కష్టమే అంటున్నారు విశ్లేషకులు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి రాష్ట్ర వ్యాప్తంగా బలం లేదు కాబట్టి చాలా చోట్ల కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పోరు జరిగింది. అదే బీజేపీకి పట్టున్న చోట త్రిముఖ పోటీ జరిగినప్పుడు కొన్ని అనూహ్య ఫలితాలు కూడా వచ్చాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందనేది చూడాల్సి ఉంది. పోటీ జాతీయ పార్టీల మధ్యే బీఆర్ఎస్ అడ్రస్ ఉండదనేది బీజేపీ, కాంగ్రెస్ మాట. కానీ పార్లమెంట్లో తెలంగాణ మాట వినిపించాలంటే బీఆర్ఎస్ ఉండాలంటోంది గులాబీ పార్టీ. ఇలా ఎవరి లెక్కలు వారికున్నాయి. మరి ఈసారి తెలంగాణ ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనేది చూడాల్సి ఉంది. విభజన హామీలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో ఏ పార్టీ ఎలాంటి వాదన వినిపిస్తుంది, దీనికి జనం ఎలా రియాక్ట్ అవుతారనేది కీలకంగా మారే అవకాశం లేకపోలేదు. కొన్ని ఎంపీ స్థానాల్లో సామాజిక తూకం కుదిరిన పార్టీకే విజయమని అంచనాలున్నాయి. అలాంటి చోట్ల పార్టీలు, నేతలు మేధోమదనం చేయాల్సిందే.
ఏమాత్రం వ్యూహం తప్పినా సీటు ఎగిరిపోయే అవకాశం లేకపోలేదు. అందుకే లోక్సభ ఎన్నికల్ని ప్రధాన పార్టీలు ఆషామాషిగా తీసుకోవడం లేదు. నేతలు క్యాడర్కు కూడా ఇదే చెబుతున్నాయి. లైట్ తీసుకోవద్దని నూరిపోస్తున్నాయి. ప్రతి సీటు కీలకమేనని చెబుతున్నాయి. ఒకటి గెలిస్తే మరోటి ఓడాలనే ఆలోచన వద్దని గట్టిగా చెబుతున్నాయి. ఏం జరిగినా నిర్లక్ష్యాన్ని మాత్రం సహించేది లేదని హెచ్చరిస్తున్నాయి. గతానికి భిన్నంగా ఎవరేం చేయాలో పని విభజన కూడా చేయడంతో నేతల్లోనూ సీరియస్నెస్ పెరిగింది. ఎక్కడ తేడా వస్తే ఆ బాధ్యతలు చూసిన నేత రాజకీయ భవిష్యత్ ప్రమాదంలో పడుతుందనే భయం కనిపిస్తోంది. గెలుపోటములు సంగతి తర్వాత, ముందు పోటీ మాత్రం గట్టిగా ఉండాలని, తుది నిమిషం వరకు దానికి సిద్ధపడే బరిలో ఉండాలని చెబుతున్నాయి పార్టీలు. లోక్సభకు ఈ స్థాయి కసరత్తు గతంలో జరగలేదనే మాట కూడా వినిపిస్తోంది. కానీ ఇప్పటిదాకా జరిగింది వేరు, ఇకపై వేరు అంటున్నాయి పార్టీలు. ఈసారి లోక్సభ ఎన్నికలు ప్రధాన పార్టీల అసలైన సత్తాకు పరీక్ష పెడతాయని, అసెంబ్లీ ఎన్నికల తర్వాత మారిన సమీకరణాలు తాత్కాలికమా శాశ్వతమా అనేది తేలుస్తాయనే అంచనాలున్నాయి. పార్టీల సీరియస్నెస్ చూశాక ఓటర్ల ఆలోచనలోనూ మార్పు వస్తుందనే విశ్లేషణలున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే నోటిఫికేషన్ వచ్చాక పరిస్థితి ఏంటా అనే చర్చ జరుగుతోంది.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమాంతరంగా లోక్సభ కసరత్తు కూడా జరుగుతోంది. ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచే పార్టీకే ఎంపీ సీట్లు ఎక్కువ వస్తాయా లేక సమీకరణం మారుతుందా అనే చర్చ కూడా జరుగుతోంది. మొత్తం మీద ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వేడి మరో స్థాయికి వెళ్తుందనే వాదన వినిపిస్తోంది.
ఏపీలో కూడా అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికల కోసం వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు. రెండు ప్రధాన పార్టీలు ప్రాంతీయ పార్టీలే అయినా ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచి సత్తా చాటాలని భావిస్తున్నాయి. ఒకవేళ ఎన్నికల తర్వాత కొత్త సమీకరణాలకు అవకాశం వస్తే ఎక్కువ ఎంపీ సీట్లున్న పార్టీ కీలక పాత్ర పోషించే ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ తమకే దక్కాలని వైసీపీ, టీడీపీ నేతలు ఎవరికి వారే ప్రయత్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల విషయంలో వ్యూహంపై నోరు విప్పని బీజేపీ లోక్సభ ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా ఆసక్తికరమే. ఈ వ్యవహారంపై కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎన్నికల వేడి కనిపిస్తోంది. ప్రధాన పార్టీలన్నీ వ్యూహరచనలో తలమునకలుగా ఉన్నాయి. ఎవరికి వారే సొంత లెక్కలు వేసుకుంటున్నారు. మరి ఎవరి లెక్కలు జనం ఆలోచనతో సరిపోలతాయనేది చూడాల్సి ఉంది. ఎన్నికలకు ఇంకా వంద రోజులుంది. ఇప్పుడే వాడివేడిగా జరుగుతున్న రాజకీయం రాబోయే రోజుల్లో మరో స్థాయికి వెళ్లడం ఖాయమే. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చాక వ్యూహాల అసలు రంగు బయటపడొచ్చు. పూర్తి స్థాయిలో ప్రచారంలోకి దిగాక పార్టీల అసలు ఆలోచనలు బయటకు రావచ్చు. అప్పుడే ఏమీ చెప్పలేమంటున్నారు విశ్లేషకులు. కానీ ఒకటి మాత్రం నిజం, గెలుపోటముల సంగతి పక్కన పెడితే పోటీ మాత్రం చాలా రసవత్తరంగా ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రతి పార్టీ ఎన్నికలని సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించడం లేదు, పరిస్థితులు కలిసి రావడం లేదు లాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండని పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. దీంతో ఎన్నికల వాతావరణం చాలా ముందే వచ్చేసింది. ఇంత ముందస్తుగా మొదలైన హడావిడి చూసి నేతలు ముక్కున వేలేసుకుంటున్నారు. టికెట్ల కోసం ప్రయత్నాలు కూడా చాలా ముందే చేసుకోవాల్సి వస్తోంది. పొరపాటున ఎవరికైనా సీటు ఖరారైతే ఇప్పట్నుంచే ఖర్చు పెట్టుకోవాలా అనే ఆవేదన ఓవైపు, సీటు ఖరారు కాకపోతే అవుతుందో లేదో అన్న టెన్షన్ మరోవైపు కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం డైనమిక్గా ఉంటుంది. ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటుందో చెప్పడం కష్టం. ఇక్కడి ఓటర్లకు రాజకీయ పరిణితి ఎక్కువ, కీలెరిగి వాత పెట్టే అలవాటుంది. అందుకే ఏ పార్టీ కూడా పూర్తి ధీమాతో లేదు. అలాగని ఏ పార్టీ కూడా పూర్తిగా ఆశలు వదులుకోవడం లేదు. ఎవరికి వారే గరిష్ట ప్రయత్నాలు చేస్తున్నారు. శక్తివంచన లేకుండా ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఫలితం సంగతి తర్వాత కార్యాచరణలో తేడా ఉండొద్దని తెగ కష్టపడుతున్నాయి ఈ పార్టీలు. మరి ఎన్నికల తర్వాత తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కొత్త మలుపులు ఉంటాయా లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. అధికార పార్టీల ఆధిపత్యం ఉంటుందా? విపక్షాలు పుంజుకుంటాయా? పెద్దగా ఆశల్లేని పార్టీలు అనూహ్య ఫలితాలు సాధిస్తాయా అనేది వేరే చర్చ. ప్రతి పార్టీకి అవకాశం ఉంది, ప్రతి వ్యూహానికి స్థానం ఉంది, ప్రతి ఆలోచన కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒక్క చిన్న తప్పుతో అంతా తలకిందులు కావచ్చు. చాలాసార్లు చేసిన తప్పేంటో ఫలితం వచ్చాకే తెలుస్తుంది. అందుకే పార్టీలన్నీ ఆచితూచి అడుగేస్తున్నాయి. అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటున్నాయి. ఏమరపాటు లేకుండా జాగ్రత్త పడుతున్నాయి. అనుక్షణం అప్రమత్తత మంత్రం జపిస్తున్నాయి. ఓటర్ల జాబితా దగ్గరే యుద్ధాలు జరుగుతున్నాయి. ఎవరేమనుకున్నా తామే గెలుస్తామని ప్రతి పార్టీ భావిస్తోంది. తమ వ్యూహాలు తమకున్నాయనే ధీమాతో ఉంది. కానీ ఇప్పటిదాకా నాలుగు గోడల మధ్యే రాజకీయం జరుగుతోంది. ఒక్కసారి పూర్తిస్థాయి ప్రచారం షురూ అయితే రాజకీయం రోడ్డు మీదకొస్తుంది. అప్పుడు జనస్పందనను బట్టి వ్యూహాలు మార్చుకోవాల్సి రావచ్చు. అవసరమైతే మొత్తం పని మొదట్నుంచి మొదలు పెట్టాల్సి రావచ్చు. దేనికైనా రెడీ అంటున్నాయి ఈ పార్టీలు. ప్లాన్ ఏ ఉన్నా ముందు జాగ్రత్తగా ప్లాన్ బి రెడీ చేసుకుంటున్నాయి. చేసిన పని మళ్లీ చేయాల్సిన పరిస్థితి రాకుండా జాగ్రత్త పడుతున్నాయి. ఎవరికి వారే లెక్కలు వేసుకుంటున్నారు. జనం మూడ్ గమనిస్తున్నారు. ఎప్పుడేం జరగొచ్చో అంచనా వేసుకుంటున్నారు. సరికొత్త వ్యూహాలకు ఉన్న అవకాశాల్ని బేరీజు వేస్తున్నారు. ఫలితాల్ని ఎక్కువగా ప్రభావితం చేసే చిన్న మార్పులేంటో ఆరా తీస్తున్నాయి పార్టీలు. ప్రజాదరణను ఎప్పటికప్పుడు సరిచూసుకుంటున్నాయి. ప్రతి పార్టీ ఇంటా బయటా సమస్యలు లేకుండా జాగ్రత్త పడుతోంది. ప్రత్యర్థులు తమ వ్యూహాన్ని భగ్నం చేయకుండా చూసుకుంటోంది. కోవర్టులకు అవకాశం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. గుడ్డిగా ఏ విషయం నమ్మడం లేదు. చర్చ, అభిప్రాయ సేకరణ, సర్వేలు, అంతిమ విశ్లేషణ తర్వాతే ఏ నిర్ణయమైనా తీసుకుంటున్నాయి. ఎటుపోయి ఎటొస్తుందో అనే అతి జాగ్రత్త వ్యూహాన్ని కరాఖండిగా అమలు చేస్తున్నాయి.